మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి 7799789788.
Welcome to Tree Media Devotional. మీ ఇల్లు బంగారం కాను కార్యక్రమానికి స్వాగతం. గురుగారు నమస్కారం.
నమస్తే.
గురుగారు, మనం వాస్తు గురించి చాలా విషయాలు మాట్లాడుకున్నాము ఇంతకుముందు వీడియోలో. అయితే సాధారణంగా ఇంట్లో ఏమైనా సమస్యలు ఉన్నా లేకపోతే హెల్త్ ఇష్యూస్ ఉన్నా వాస్తు కూడా ఒక కారణం అని చెప్పుకున్నాం.
అవును. అవును.
అయితే మనం వాస్తు గురించి మాట్లాడుకుంటున్నాము. అయితే ఇక్కడ మనకి ఏదో ఇల్లు గీశారు, మరి దీనికి సంబంధించి వాస్తుకి రిలేటెడ్గా ఏం చెప్తున్నారు?
హ్మ్. హ్మ్. ఓకే అమ్మా. ఇది వచ్చేసరికి వీళ్ళు ఒక రెంట్ హౌస్ అనమాట.
ఓకే.
అయితే వీళ్ళు ఒక 3 ఇయర్స్ నుంచి ఇందులో ఉంటున్నారు. అంత ముందు నుంచి కూడా వేరే వ్యాపారం కానీ అది అంతా బాగానే ఉంటుంది. అయితే వీళ్ళు చాలా నిజాయితీగా వ్యాపారం చేసుకుంటూ కూడబెట్టి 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 సరే ఒక చిన్న ఒక ఏదైనా ఒక అపార్ట్మెంట్లో ఒక ఇల్లు కొనుక్కుందాం అనుకున్నారు. ఇది కూడా అపార్ట్మెంట్లో ఫ్లాట్ ఇది.
ఓకే.
ఇక్కడికి వచ్చేసరికి ఇది ఈస్ట్ రోడ్డు ఉంది, ఇక్కడ నైరుతి మూల టాయిలెట్ ఉంది. ఇక్కడికి వచ్చేసరికి లిఫ్ట్ ఉంటుంది అనమాట. ఈశాన్య మూల లిఫ్ట్ ఉంది ఇక్కడ.
ఓకే.
ఈ దీంట్లో నివాసం ఉంటున్నారు. అయితే వీళ్ళకి ఒక చిన్న వ్యాపారం ఉంది, చిన్న వ్యాపారం.
ఓకే.
ఆ వ్యాపారంలో చిన్న చిన్నగా ఎదుగుతా ఎదుగుతా కొంచెం డబ్బు కూడబెట్టుకున్నారు. అయితే ఏం జరిగిందంటే అక్కడ వ్యాపారం చేసే వాళ్ళ షాప్ పక్కనే ఒక అతను ఏం చేసేవాడు, రోజు కరెక్ట్ 9 కాగానే వెళ్ళిపోయేవాడు షాప్లో నుంచి, కరోనా పెట్టేసి. ఇతనికి అర్థమయ్యేది కాదు ఎక్కడికి వెళ్తున్నాడా ఏంటి అని చెప్పేసి. సరే ఒకరోజు అడిగాడు, ఏంటంటే ఇట్లా షేర్ మార్కెట్కి వెళ్తున్నాను నేను, నాకు బాగుంది, నాకు నిన్న 10,000 వచ్చినాయి, మొన్న 10,000 వచ్చినాయి, అసలు మన ఈ వ్యాపారంలో ఏముందని చెప్పేసి అతను చెప్పడం మొదలుపెట్టాడు. ఇతనికి కూడా రోజు కొంచెం కొంచెం మనసుకు ఎక్కుతుంది. ఎప్పుడు డైలీ మనం ఉదయం నుంచి సాయంత్రం కష్టపడితే 1500 2000 వస్తున్నాయి వాళ్ళకి. అలా వచ్చి సాయంత్రం 10,000 వస్తున్నాయి అంటే 10,000 పెడితే 10,000 వస్తున్నాయి అంతే బాగా అతను చెప్పడం మొదలుపెట్టాడు. సరే ఇది మనం కూడా ఏదైనా పెడితే బాగుండని చెప్పేసి నిదానంగా వాళ్ళ భార్య తెలియదు, ఆ డబ్బంతా చిన్నగా వెళ్ళి ఆ పక్కన పక్క అతను తీసుకెళ్ళి ఒక అకౌంట్ ఓపెన్ చేసి చేపించి చిన్నగా నిదానంగా దింపాడు. మనకి మూడు ముక్కల ఆటలు ఎలా ఉంటుందో అలా, అంటే మూడు ముక్కల ఆట వాళ్ళు జూదం పెట్టి చేసేటప్పుడు కూడా ముందు మనం వెళ్ళగానే ఒక 100 ఇస్తే మనకి 200 వస్తాయి అనమాట.
అవును.
అంటే వాళ్ళు తెప్పిస్తారు అట్లా. అదంటే మాన్యువల్గా మనకు కనిపిస్తూ ఉంది. ఈ షేర్ మార్కెట్లో కూడా చాలామంది అనుభవాలు చూసాం మనం కూడా. అది ఫస్ట్ స్టార్టింగ్లో బాగుంటుంది, చిన్నగా అలా రుచి చూపిస్తూ ఉంటుంటుంది. అట్లా డబ్బులు అలా అలా చేసుకుంటూ చేసుకుంటూ మొత్తం దాదాపుగా మ్యాక్సిమం అతను ఒక 35 lakhs ఏమో పెట్టుకున్నాడు, కూడబెట్టుకున్నాడు.
ఓ.
కూడబెట్టుకున్న వాటిల్లో అంటే ఒక 10 15 చూసుకొని లోన్ పెట్టుకొని ఇల్లు కొనుక్కుందాం అనుకున్నారు. ఈ 35 lakhsలో 25 lakhs పోయిందాకా వాళ్ళ ఆవిడకి కూడా తెలియదు. పిల్లలేమో మామూలుగా ఒక మంచి స్కూల్లో చదువుతున్నారు, ఇద్దరు చిన్న పిల్లలు స్కూల్లో చదువుతున్నారు. తర్వాత ఏమైంది, ఇక డబ్బు అతనిలో మార్పు కనిపిస్తుంది, కొంచెం ఎక్కువగా ఇబ్బంది పడటం, బాధగా ఉండటం, చెప్పలేకపోవటం, ఏదో టెన్షన్గా ఉండటం, ఆ స్ట్రెస్ అది ఇంట్లో అర్థమైపోతుంది.
స్ట్రెస్.
అంతకుముందు అలా ఏమి ఉండేది కాదు. వీకెండ్స్ ఆదివారం వస్తే పిల్లల్ని తీసుకొని బయటికి వెళ్ళిపోయేవాళ్ళు సరదాగా. ఇది అసలు అది కూడా లేదు. ప్లస్ పిల్లలు కూడా ఏదైనా అడిగినా కానీ కోప్పడటం, చిరాకుగా ఉండటం అలా జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదో సంథింగ్ తేడా వచ్చేసిందని వాళ్ళ ఆవిడ గమనించి ఏంటి ఏందనే విషయాలు అడిగితే ఇది విషయం చెప్పారు.
హ్మ్.
సరే ఇక 10 lakhs తోటి మానుకోవచ్చు, అక్కడ 25 వెళ్ళిపోయినాయి, 10 lakhs ఉన్నాయి, అంతవరకు మానుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఎట్లా పోయాయంటే ఏం లేదు, వాళ్ళు డైలీ ఇంట్రాడే చేయటం ఇలా అలా చేయటం మొదలుపెట్టి ఇబ్బంది పడిపోయారు.
అదే.
సరే అతను బాగా మెంటల్ టెన్షన్ గురిపి ఒక రకంగా సూసైడ్ చేసుకుందాం అనే పరిస్థితికి వచ్చింది.
ఓహ్!
అంటే పెద్ద పెద్ద ఆస్తులు కూడా ఏమి లేవు, ఏదో వాళ్ళు కష్టార్జితంతో ఉన్నారు. సరే తర్వాత ఇట్లా అది రెంటిల్, ఇది రెంటిల్ అయినా దానికి వాస్తు ప్రభావం ఉంటుంది. సరే ఇప్పుడు ఎట్లానే ఒక మన ఫోన్ నెంబర్ కనుక్కొని మాకు ఫోన్ చేసి చేశారు. చేసిన తర్వాత ముందు ఇమీడియట్గా ఇల్లు మారండి అమ్మా అని చెప్పేసి, అంతకుముందు కూడా వేరే ఎవరు చెప్పారంట, ఇంట్లో వద్దు మీరు బాగుండదు ఇల్లు మారమని. వాళ్ళకి మారటానికి కొంతమంది తెలిసినా కానీ మారనివ్వదు, అది దోషం ఎక్కువగా ఉన్నప్పుడు మారనివ్వదు.
ఓకే.
ఇక అప్పుడు మనకి చెప్పిన తర్వాత ఇంట్లో నుంచి మారటానికి కూడా ఆయన ఇష్టపడలేదు ముందు.
హ్మ్.
మనకి అంతకుముందు ఇదే ఇంట్లో ఉండి సంపాదించుకున్నాం కదా, అప్పుడేం లేదు కదా, ఇదంతా ఏం లేదని చెప్పేసి అట్లా కొట్టిపారేస్తే కాదని చెప్పేసి పాపం గట్టిగా, అంటే అప్పుడు ఏమవుతుంది, అప్పటికి పిల్లల్ని కూడా స్కూల్ మామూలు స్కూల్లో చదివించేవారు, కార్పొరేట్ స్కూల్లో అలా చదివించే పిల్లల్ని కూడా మామూలు స్కూల్లో పడేయాల్సి వచ్చింది.
హ్మ్.
వాళ్ళు ఫీజులు కట్టలేక అట్లా ఇబ్బంది పడిపోయి సరే సరే చిన్నగా నిదానంగా ఇల్లు ఖాళీ చేశారు.
ఓకే. ఫీజులు కట్టలేక ఇబ్బంది పడి.
అయితే ఇప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు షేర్ మార్కెట్లో కొన్ని షేర్లు అలా పెట్టుంచాడు ఆయన. మన మార్కెట్లో అలానే వస్తుంది. ఒక్కోసారి ఎలా ఉంటుందంటే మనం దాన్ని జోలి పోకుండా మెలకుండా కూర్చుంటే ఇప్పుడు ఒక 6 నెలల సంవత్సరం తర్వాత మనం 10 రూపాయల షేర్ కూడా అది 50 రూపాయలు అయి కూర్చుంటుంది.
హ్మ్. అవును.
అట్లా వీళ్ళు కొద్దిగా షేర్లు ఉన్నాయి ఇంక వదిలేశారు. ఆ 10 లక్షలు అట్లనే పెట్టుకొని మళ్ళీ వ్యాపారం కంటిన్యూ చేసుకుంటున్నారు. ఇల్లు మారేశారు, వేరే ఇంటికి పోయారు.
హ్మ్.
సో తర్వాత 1.5 year 2 yearsకి వచ్చేసరికి అతను 25 lakhs మళ్ళీ రిటర్న్ వచ్చేసి షేర్ మార్కెట్లో.
షేర్ మార్కెటింగ్ వల్లే.
అంటే కొంత హోల్డ్ చేసి పెట్టుకున్నారు షేర్స్, కొన్ని ఏమో ఇంట్రాడే చేసి అట్లా బాగొట్టుకున్నారు. ఇక దాని మీద మళ్ళీ రికవరీ అయిపోయి ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళు నెక్స్ట్ ఇల్లు కొనుక్కోవడానికి రెడీగా ఉన్నారు. మాకే ఫోన్ చేస్తున్నారు, ఏదన్నా ఉన్నప్పుడు మీరే చూసి పెట్టండి ఒక మంచి ఇల్లు అని చెప్పేసి.
ఓహ్! <clears throat>
సరే అలాగే అట్లా మనకు వాళ్ళు అద్దెంట్లో కూడా ఆ రకమైన ఇబ్బందులు వస్తుంది అనమాట వాస్తు బాగాలేనప్పుడు.
ఓకే. ఓకే.
అదే
అయితే రెంట్ హౌస్ మనకి దొరకడమే చాలా కష్టం. మరి ఆ రెంట్ హౌస్‌లోకెళ్ళినప్పుడు ఒకవేళ వాస్తు బాలేదు అని అనుకుంటే, ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో అక్కడే ఉండాల్సొచ్చిందనుకోండి. ఉద్యోగరీత్యా కావచ్చు, పిల్లల స్కూల్ రీత్యా కావచ్చు.
అదే ఉంటారు వాళ్ళు అలానే ఉంటారు.
దానికి సంబంధించిన ఏమైనా పరిష్కారాలుంటాయా?
ఉంటే మామూలుగా మనకు వేరే వచ్చేసరికి దీనికి కూడా మనం ఏం చేసామంటే వాళ్ళు బయటికి వెళ్ళలేకపోతుంటే ఒక గృహశుద్ధి అని చెప్పేసి ప్రొడక్ట్స్ ఉంటాయి మన దగ్గర వాస్తుకు సంబంధించినవి. ఆ నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో మొత్తం దాన్ని Clean చేసుకుంటే పాజిటివ్గా ఆలోచిస్తారు, మంచిదే దొరుకుతుంది అప్పుడు.
ఓకే. <clears throat> హ్మ్. ఓకే. ఓకే.
మామూలుగా ఏంటంటే ఇక అడ్జస్ట్మెంట్ అవుతూ ఉంటుంటారు కంఫర్ట్ జోన్లో, స్కూల్కి పిల్లలకి దగ్గరలో ఉంది,
ఓకే.
లేడీస్ ఏంటంటే అక్కడికి స్కూల్ మధ్యాహ్నం క్యారేజ్ ఇవ్వడానికి, పిల్లలకు భోజనం పెట్టడానికి దగ్గరగా ఉంది అన్ని రకాలుగా అని చెప్పేసి దాన్ని అలానే వెళ్ళిపోతూ ఉంటుంటారు, అడ్జస్ట్మెంట్ అయిపోయి.
అవును. అవును. హ్మ్.
కానీ ఇబ్బందులు మాత్రం ఉంటాయి వాస్తు సంబంధించిన దోషాలు.
ఓకే. ఓకే గురుగారు. ధన్యవాదాలు.
నమస్తే.